నంద్యాలపట్నం వెంకటాచలం కాలనీలో 22 సంవత్సరాల సమీర్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. తన ఇంట్లో టెర్రస్ పై నిద్రిస్తున్న సమీర్ని గుర్తు తెలియని దుండగులు గొంతు కోసి నరికి చంపారు. మృతుడు ఉదయం డోర్ పాలిష్, సాయంత్రం చికెన్ సెంటర్ నడిపేవాడు. రంజాన్ మాసం కావడంతో ఉదయమే నిద్రలేపటానికి కుటుంబ సభ్యులు వెళ్లారు. హత్యకు గురైన సమీర్ని చూసి పోలీసులకు తల్లి సమాచారం అందించింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేస్తున్నారు.
అతను మామూలుగా కార్పెంటర్ పని చేస్తాడు, డోర్ పాలిష్ కొడతాడు డోర్లకి. సాయంత్రం కూడా చికెన్ పకోడా చేసుకుంటుంటాడు. వాళ్ళ డాడీ చికెన్ సెంటర్ ఉంది, సాయంత్రం కూడా చికెన్ పకోడా ఇస్తాడు.
ఏం జరిగింది అసలు? ఎవరంటే ఏమన్నా?
ఏం జరిగింది సార్, ఒక వారం కిందట ఫోన్ అట్నే పండుకుంటే ఫోన్ తీసుకెళ్లారు. ఇప్పుడు హఠాత్తుగా ఇటు జరిగింది. ఏం జరిగింది ఏమో దేవుని తెలియాలా. పోలీసులు వచ్చిన సార్లు వచ్చినారు, రాసుకుంటున్నారు. వాళ్ళు ఏమైనా పడుకుంటే ఏదో జరిగింది తెలుస్తుంది.
అంటే అనుమానం ఉంది ఎవరి మీద అంటే?
ఏమో అసలు ఎవరి జోలికి పోడు పిల్ల అబ్బాయి. ఏమన్నా గట్టిగా చెప్పినా మూసుకుని నోరు మూసుకుని వెళ్ళిపోతాడు. మాట్లాడే ఛాన్స్ లేదు. చాలా మెత్త పిల్లడు. ఏం జరిగిందేమో పోలీసులు కనిపెట్టుకోవాలి.